పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. పునరుత్థానుడా పరిశుద్ధుడా, పునరుత్థానుడా పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. అధికారులైనా దేవదూతలైనా, అధికారులైనా దేవదూతలైనా, వస్త్రహీనులైనా ఉపద్రవమైన, కరువైనా ఖడ్గమైనా, కరువైనా ఖడ్గమైనా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. రోగినైన నాకై త్యాగమైనావే, రోగినైన నాకై త్యాగమైనావే, దోషినైన నాకై దాహముగొన్నావే. దోషినైన నాకై దాహముగొన్నావే, ఊహకందదయా నీ ధర్మము, ఊహకందదయా నీ ధర్మము. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా. ఈరోజు వాక్య భాగము అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఈ రోజున దేవుని సత్యాన్ని అసత్యానికి మార్చారు అని యూదా మతంలో మతపిచ్చి కలిగినటువంటి సౌలు క్రీస్తు ప్రత్యక్షతతో పౌలుగా మార్చబడిన తర్వాత చెప్తున్న సత్యం ఏమిటంటే, దేవుని సత్యమును అసత్యమునకు మార్చారు. ఎలా అంటే, అదే అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చేశారు. దేవుని మహిమను క్షయమైపోయే మనుషుల యొక్క మహిమగా, పక్షుల యొక్క మహిమగా, చతుష్పాద జంతువుల యొక్క మహిమగా, పురుగుల యొక్క మహిమగా ప్రతిమా స్వరూపంగా మార్చేశారన్న విషయాన్ని ఈ రోజున మీరు అందరూ గమనించాలి. కాబట్టి సువార్త అంటే అది దేవుని శక్తి. అదే అధ్యాయము పదహారవ వచనంలో ఏమని వ్రాయబడిందంటే, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త అనేది దేవుని శక్తి. సువార్తను గురించి నేను సిగ్గుపడువాడును కాను అని పౌలు మీకు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ఈ రోజున సత్యాన్ని అసత్యానికి మార్చేశారు కాబట్టి అసత్యంలో నుండి మీరందరూ కూడా సత్యములోకి వచ్చి సత్యదేవుని తెలుసుకుని, సత్య సువార్తను తెలుసుకుని పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభుపక్షంగా మిమ్మల్ని సవినయముగా వేడుకుంటున్నాను. దేవుడు చిన్న వాక్యమును దీవించునుగాక.